లేనట్టు చెబుతాను, లేనిది ఉన్నట్టు చెబుతాను తల్లి. మీకు విషయం చెప్పమంటారా తల్లి? ఈ రోజు ఇక్కడ తగ్గేదేలే ప్రోగ్రాం జరుగుతుంది తల్లి. అవునా అంటారా కాదంటారా తల్లి? చూసారా తల్లి, నిజమే చెప్పాను నేను. గౌరీ పరమేశ్వరులు ఇది ఈ ఆలయంలోనే ఉన్నారు. అవునా కాదా తండ్రి? చెప్పాలి తండ్రి మీరు. చూసారా, కరెక్ట్ గానే చెప్పాను. కొండ దేవర పలుకు, కోయి దేవర పలుకు. మనకి ఇక్కడ ముప్పై ఆరు సంవత్సరాల కార్యక్రమాలు జరుగుతున్నాయి తల్లి. మరి ఈ సంవత్సరం మనం చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాము తల్లి. మీ దయాళ్ నగరులో నేను మీకోసం వచ్చాను తల్లి. మీకు ఏం బిడ్డ మంచి భార్య కావాలంటే సీతాదేవి అంటే దాది బిడ్డ నీకు వెయ్యి నూట పదహారు చదివించుకో బిడ్డ. ఫోన్ పే ఉంది బిడ్డ. అప్డేట్ వర్షన్ కోయిదర్ ఇక్కడ two point two double nine eight five one two seven five nine one thousand నూట పదహారు.
మన శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు.